కూర్చోండి మా. పెద్దలే తమ్ముడు. కూర్చో, కూర్చో, కూర్చో. ఈరోజు అనగా 27/3/24 తేదీ రాత్రి గుల్బర్గా కలబుర్గి నుండి అతనికి బంగారు ఆర్డర్ రాగా, అతని దగ్గర ఉన్న బంగారు బిస్కెట్ ఒకటి పెద్ద ముక్క మరియు ఒకటి చిన్న ముక్కలను తన యొక్క బ్యాగులో పెట్టుకొని, అతను ఇంతకుముందే రిజర్వేషన్ చేసుకున్న రైల్వే టికెట్ ప్రకారము ఆదోని నుండి గుల్బర్గాకు పోవాలి అని ఆదోని రైల్వే స్టేషన్కు వచ్చి అర్ధరాత్రి సుమారు 12:10 గంటలకు బసవ ఎక్స్ప్రెస్ ట్రైన్ రాగా కోచ్ నంబర్లో ఎక్కడానికి పోతూ ఉండగా పోలీసు వారు అతనిని పట్టుకున్నారు. బంగారు బిస్కెట్లు బరువు సుమారు 618 గ్రాములు, వాటి విలువ 41,30,000. తదుపరి చర్య నిమిత్తం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి అప్పచెప్పడం జరిగింది.